ఘనంగా ప్రజానాయకుడు పిన్నమరాజు వెంకటపతిరాజు పుట్టినరోజు వేడుకలు నాలుగు మండలాల నుండి అధిక సంఖ్యలో తరలివచ్చిన పార్టీ శ్రేణులు. ఐ పోలవరం మండలం వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ మండల convener, senior YSR Congress party నాయకులు, ప్రజానాయకుడు పిన్నమరాజు వెంకటపతిరాజు పుట్టినరోజు వేడుకలు శుక్రవారం ఉదయం ఘనంగా జరిగాయి. ఐ పోలవరం మండలం కేసనగుర్రు వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో అభిమానుల సమక్షంలో పిన్నమరాజు వెంకటపతిరాజు 53వ పుట్టినరోజు వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలలో ముమ్మిడివరం మాజీ MLA Ponnada Venkata Satish Kumar, MLC Bommi Israel, Pitani Balakrishna, ZPTC Mudunuri Satish Raju, MPP Morta Rani Miriam Jyothi, Vittanala Srinivas, YSR Congress party Mummidivaram నియోజకవర్గం పరిశీలకులు మాత మురళి, మహిళా విభాగం నాయకురాలు కాశీ మునికుమారి బృందం పాల్గొని పిన్నమరాజు వెంకటపతిరాజును ఘనంగా సత్కరించి పుట్టినరోజు శుభాకాంక్షలను తెలియజేశారు. పార్టీ కార్యాలయం వద్ద తీన్మార్ వాయిద్యాలతో, భారీ బాణాసంచా కాల్పులతో పుట్టినరోజు వేడుకలను అభిమానులు పండుగ తరహాలో నిర్వహించారు. పార్టీ నాయకులు, అభిమానుల సమక్షంలో భారీ కేక్ కటింగ్లు నిర్వహించారు. ముమ్మిడివరం నియోజకవర్గం పరిధిలోని నాలుగు మండలాల నుండి వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ గ్రామ కమిటీ కన్వీనర్లు, ముఖ్య నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అధిక సంఖ్యలో పుట్టినరోజు వేడుకల్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా పిన్నమరాజు వెంకటపతిరాజు మాట్లాడుతూ,
నువ్వు వచ్చేస్తే ముందు ఆయన పట్టుకుని వచ్చినప్పుడు వచ్చేస్తే మరి వేసి.
ప్రభుత్వంలో టీడీపీ.
నమస్కారం. ఈరోజు నా జన్మదిన దినోత్సవం సందర్భంగా మరి ఈవేళ ఈ పోలవరం మండలంతో పాటు కాట్రేనికోన, ముమ్మిడివరం, అలాగే తాళ్ళరేవు నుంచి కూడా 4 మండలాల నుంచి కూడా నా జన్మదిన దినోత్సవం సందర్భంగా వచ్చి నన్ను ఆశీర్వదించినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా మా ప్రియతమ నాయకులు మాజీ శాసనసభ్యులు పొన్నాడ వెంకట సతీష్ కుమార్ గారికి, అలాగే పితాని బాలకృష్ణ గారికి, అలాగే ఎమ్మెల్సీ ఇజ్రాయిల్ గారికి అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు. అలాగే మా జడ్పీటీసీ గారు సతీష్ రాజు గారికి, అలాగే మునుకుమార్ గారికి, అలాగే మా ఎంపీపీ మీరం జ్యోతి గారికి, ఇలా ముఖ్యమైన నాయకులు అందరూ కూడా వచ్చి నన్ను ఆశీర్వదించినందుకు పేరు పేరున వారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, అలాగే ముఖ్యంగా ఈరోజు మా కేశంగురుపాలెంలో నా యొక్క అభిమానులందరికీ కూడా, అలాగే నాయకులందరికీ కూడా పేరు పేరున ప్రతి ఒక్కరికి కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, అలాగే ఈ కార్యక్రమానికి చేసినటువంటి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారికి కూడా పేరు పేరున వారికి కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మరొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.